తందనానే తానానే పచ్చని పైరుల మాగానే ఊరు వాడ ఊసులతో మెచ్చని మనసులు ఎవ్వరివే.
వాణ్ణి చూడు ఎట్లా ఏడిపిస్తానో. అరే గాలి
రే ఇంకోసారి నువ్వు అట్లా అనకురా, అన్నావు అనుకో వచ్చి కొడతా.
అంటే ఏమైతుందిరా? అరే మీరు కూడా అనండ్రా.
గాలి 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 నన్నే అంటావారా?
ఇప్పుడు నీ పని అయిపోయింది చూడరా. చూడరా నేను ఎట్లా కొడుతున్నా ఇప్పుడు. నన్నే కొడతావారా?
లేరా మా వాడిపై నుంచి, ఎందుకురా వాడిని కొడుతున్నావు?
మీ వాడు నన్ను గాలి అన్నాడు.
నువ్వు నిజంగానే గాలి వెదవి, అందుకే నేను గాలి వెదవా అన్నారు. గాలి వెదవ, గాలి వెదవ. పదండ్రా ఇంటికి, వీడితో ఆటలేంటి మీకు? నువ్వు నిజంగానే గాలి వెదవి, అందుకే నేను గాలి వెదవా అన్నారు. గాలి వెదవ, గాలి వెదవ.
ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణే నమోస్తుతే. స్వామి, మా పిల్లల్ని నా భర్తని చల్లగా చూడు తండ్రి. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
ఏంట్రా ఇవాళ తొందరగా వచ్చి ఆట మధ్యలోంచి రోజూ పిలిచిన రావు? వీరా, ఏమైంది నానా?
అమ్మ అందరు నన్ను గాలి గాలి అని తిడుతున్నారమ్మా. సీనువాడు అలా అంటే వాడిని కొట్టినా వాళ్ళ అమ్మ వచ్చి నన్ను తిట్టిందమ్మా.
నువ్వు దానికి బాధపడాల్సిన పనిలేదు నానా. గాలి అంటే ఒక దేవుడు.
గాలి అంటే ఒక దేవుడా అమ్మా?
ఆ దేవుడే నాన్నా. నువ్వు నాకు కొడుగ్గా ఉన్నట్టే ఆయనకి ఒక కొడుకున్నాడు.
కొడుకా?
ఆ ఆయన కూడా దేవుడే నాన్నా. ఆయన ఎవరో తెలుసా? హనుమంతుడు. చాలా బలవంతుడు. ఆయన మన ఊరి చివరున్న కొండల్ని ఒక్క దెబ్బతో పిండి చేయగలడు. నువ్వు ఆయనను మొక్కావనుకో, నువ్వేదడిగినా ఇస్తాడు. నిన్నప్పుడెవ్వరూ బాధ పెట్టలేరు.
అమ్మా, హనుమాన్ అంటే గుడిలో గద పట్టుకొని నించుంటాడు ఆయన్నేనా?
అవునానా, ఆయనే.
అయితే నేను హనుమాన్ని చూసొస్తా. హనుమాన్ అంటే నువ్వే కదా? అమ్మ చెప్పింది. నీకు చాలా బలముందంట కదా, నిన్ను పూజిస్తే నన్నెవ్వరూ ఏడిపించలేరు అంట కదా. అయితే నేను నిన్ను పూజిస్తాను, ఏది అడిగితే అది చేయాలి, సరేనా? జై హనుమాన్.
Thanks అమ్మా. ఎవరమ్మా నువ్వు?
నేను ఇక్కడికి రీసెంట్గా వచ్చాను అంకుల్.
అవునా?
మీరు ఒకళ్ళే వచ్చారా అంకుల్ పార్క్కి?
అవునమ్మా, ఒక్కడే వచ్చాను. ఎందుకంటే నేను ఒంటరి వాడినమ్మా. నా వాళ్ళంటూ నాకెవరు లేరమ్మా. ఇంతకీ మీరు ఏం చేస్తుంటారమ్మా?
అవునా అంకుల్? నేను సోషల్ సర్వీస్ చేస్తుంటాను.
అవునా, మంచిదమ్మా.
Hello Vandana, hello Vandana,
Hello, ఎవరు? హలో.
hello Vandana.
ఎవరితో మాట్లాడుతున్నావు? నడు నడవే, అదా పదవే, కూర్చో.
ఏందన్నా ఏందేందో చేస్తున్నావు?
తమ్ముడు, మొదట చైనాలో మొదలైన టీ మన చేతుల్లో రావడానికి ఎన్ని సంఘర్షణలు జరిగాయో తెలుసా? అలాంటి టీని నువ్వు ఎంత ఘోరంగా పెడుతున్నారో తమ్ముడు. ఇందా
అన్నా, ఇంత ఘోరంగా పెట్టడానికి కారణం నువ్వు కాదా అన్నా? ఒక్కసారి ఫ్లాష్ బ్యాక్ వెళ్ళు. హే బేబీ, వస్తున్నా, ఫీజు కట్టడానికే వస్తున్నా కాలేజ్కి. ఫీజు కట్టేసి నీ దగ్గరికే వస్తా బేబీ.
రే తమ్ముడు లక్ష్మణ్, ఇలారా.
హాయ్ అన్నా, మళ్ళీ కాల్ చేస్తా, పెట్టి పెట్టి. అవ్వ ఏం చెప్పి సాగు కొడతాడేమో. చెప్పనా?
ట్రిమ్కి తయారయ్యాలి, ఎక్కడికి వెళ్తున్నావు?
అదే అన్నా, టర్మ్ ఫీజు కట్టడానికి వెళ్తున్నా.
ఫీజా?
అవునన్నా.
ఎగ్జామ్ రాయాలంటే ఫీజు కట్టాలా?
అవునన్నా.
ఎంత తమ్ముడు?
ఎంతన్నా? నాలుగు లక్షలు. ఆల్రెడీ రెండు లక్షలు కట్టిన, ఇంకా రెండు లక్షలు కట్టేది ఉందన్నా.
నాలుగు లక్షలా?
ఈ ఎగ్జామ్ పాస్ అయితే ఏమొస్తుంది తమ్ముడు నీకు?
అదేం మాట అన్నా, ఎగ్జామ్ పాస్ అయితే మంచి జాబ్ వస్తుంది, మంచి జాబ్ వస్తే మంచి శాలరీ వస్తుంది అన్నా.
అయితే అంతా మ్యాటర్ డబ్బు సంపాదించడానికే.
అంతే కదన్నా మరి.
అలాంటప్పుడు నీకు ఐడియా చెప్తాను విను.
ఏంటన్నా?
ఇలాంటి టీ షాప్ పెట్టుకో, డబ్బులే డబ్బులు.
అన్నా ఏం మాట్లాడుతున్నావు అన్నా, ఇంత చదువు చదివి టీ కొట్టు పెట్టుకోమంటావేమన్నా?
అన్నా మహమ్మద్ అన్నా, ఎంత చదువుకున్నావునా?
ఎంటెక్ బాయ్.
చూసావా, ఎంటెక్ చదివి ఈ టీ షాప్ పెట్టుకొని డబ్బులే డబ్బులు సంపాదిస్తున్నాడు.
ఎందుకన్నా?
ఓరే ఎందుకంటావేంటి, అన్న రోజుకు వెయ్యి టీలు అమ్ముతాడు. టీ పది రూపాయలు అంటే రోజుకు పదివేల రూపాయలు. ఖర్చులన్నీ మినహాయిస్తే ఐదు వేలు మిగులుతాయి. ఎట చూసినా అన్నకు నెలకు ఒక లక్ష యాభై వేలు మిగులుతాయి.
అవునన్నా, మరి అదేదో జాబ్ చేస్తే కూడా డబ్బులు వస్తాయి కదన్నా.
జాబ్ వస్తే డబ్బులు వస్తాయి. ఎంత సంపాదిస్తావు తమ్ముడు? మహా అయితే మొదట్లో ముప్పై వేలు, ఓ సంవత్సరం దాటితే యాభై వేలు. ఎలా చూసుకున్నా సంవత్సరానికి మూడున్నర లక్షల కన్నా ఎక్కువ సంపాదించలేవు కదా. అదేమన్నా అన్న చూడు, వద్దన్నా లక్షన్నర ఇన్కమ్. అందుకే నేను చెప్పిన మాట విని ఇలాంటి టీ షాప్ పెట్టుకో, బోల్డ్ డబ్బులు సంపాదించుకోవచ్చు.
ఇరవై వేలు తాగుడుకు పోయినా, దాని డ్రెస్లకు, నా బేబీ మేకప్లకు యాభై వేలు పోయినా, ఇంక యాభై వేలు మిగులుతాయి అన్నా. సూపర్ ఐడియా ఇచ్చినావన్నా, thank you అన్నా.
పోరాడి జీవితం మారిపోయింది ఇంకా.
మూడు లక్షలున్నర.
ఇంకా మర్చిపోలేదు అనుకుంటా. సర్లే తమ్ముడు, ఇప్పుడు ఏమైంది, అంతా బాగానే ఉంది కదా.
ఏం బాగుండడంలే అన్నా.
నీ లైఫ్ చేంజ్ అయిపోయే విషయం ఒకటి చెప్తాను విను.
ఏంటన్నా కొంపదీసి నా టీ కొట్టును ఎత్తెత్తావైంది?
టీ కొట్టు తీసేస్తే నువ్వెలా బతుకుతా, నేను ఎలా బతాను చెప్పు.
ఇప్పుడు బతకట్లే, అప్పుడు కూడా అంతే.
అట్లా కాదు తమ్ముడు, నేను నీకు ఒక మంచి పాలసీ చెప్తా, చేయించుకో. రేపు పొద్దున ఈ పాలసీ చేయించుకున్న తర్వాత నువ్వు నీ కుటుంబం రోడ్డు మీద పడకుండా కాపాడుకో.
నేనంటే ఎంత ఇష్టమన్నా, ఎప్పుడు నా గురించే ఆలోచిస్తావు.
ఒరే నువ్వంటే నాకు లవ్వురా.
Thank you అన్నా.
మరి ఏ ప్లాన్ చేయమంటావు?
నాకే పాలసీ వద్దన్నా.
ఒరే ఇంత చెప్తే పాలసీ వద్దంటావేంట్రా?
నువ్వు విన్నది నిజమే. ఇప్పుడు నువ్వు చెప్పినావని నేను పాలసీ తీసుకున్నాను అనుకో, రేపు పొద్దున యాక్సిడెంట్ అయ్యి పుసుక్కున నేను పోతే నామినీ ఎవరి పేరు మీద వస్తుంది
ఉంటే మీ అమ్మ నాన్న పేరు మీద, లేదంటే మీ భార్య పేరు మీద.
కదా? ఎప్పుడైతే నువ్వు నాకు ఈ టీ కొట్టు పెట్టించినావో అప్పుడే మా అమ్మ నాన్న ఇంట్లోకించి దొబ్బేయమన్నారు. ఇక నా భార్య సంగతి అంటావా, కలలో కూడా టీ కాస్తున్నానని చెప్పి మా ఇద్దరికి గొడవలు అవుతున్నాయి. ఇప్పుడు గినక గీ నామినీ విషయం నా పెళ్ళానికి తెలిసిందనుకో, ఏ అర్ధరాత్రి నన్ను మర్డర్ చేయాలని ప్లాన్ చేస్తే అమ్మో నీకు నాకు వద్దన్నా, నీకు దండం పెడతానా, నేను నువ్వు చూసుకో.
తెలివితేటలు మీరిపోయారా తమ్ముడు.
మరి లేకపోతే నీ టార్గెట్లకు నన్ను బలి చేస్తావా? వెళ్ళు
ఇలా అయితే టార్గెట్లు కష్టమే.
అన్నా.
చూసావు తమ్ముడు, వీడికి ఇన్ని తెలివితేటలు పెరిగిపోయా.
అవునా?
ఇంతకీ నీ బండేది?
సర్వీసింగ్ ఇచ్చినా అన్నా.
అన్నా, ఈ
సర్లే నా బండిది.
అన్నా నీ ప్రాణం.
ఫ్లాస్క్ తీసుకెళ్ళు.
అమ్మని అమ్మ, దీన్ని ఎలా మర్చిపోయాను.
ఏంటనన్య, నా నుంచి ఎస్కేప్ అవుదాం అనుకుంటున్నావా? <laughs> నీ వల్ల కాదే. అనన్య, నీకేం తక్కువ చేసింది చెప్పు? నేను మా అమ్మ బాగానే చూసుకుంటున్నాగా. నిన్నెంత లవ్ చేస్తున్నాను చెప్పు.
ఇందులోకి అత్తయ్య పేరు తీయొద్దు రాకేష్. ఆవిడలో ఉన్న మంచితనం నీలో లేదు. నీది లవ్ కాదు, టార్చర్. నువ్వొక శాడిస్ట్. నీతో లైఫ్ ఊహించుకుంటేనే భయంకరంగా అనిపించింది. అందుకే తప్పక పారిపోయి వచ్చేశాను.
ఏం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా? నేను నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, అందుకే కేరింగ్గా చూసుకుంటున్నాను. అదేమో తప్ప?
నీకున్న అనుమానం పిచ్చితో నేను ఉండలేను రాకేష్. ఇంటికి తీసుకెళ్లి ఎన్నాళ్ళు కాపలా కాస్తావు చెప్పు?
అవునన్నా, ఏంటి నీ హడావిడి? ఎక్కడ తీసుకెళ్తున్నావు నన్ను?
తమ్ముడు చెప్పే కదా నా పెళ్లి చూపులని.
సారీ అన్నా, మర్చిపోయాను.
తమ్ముడు నువ్వేం మర్చిపోయినా నా పెళ్లి చూపులు మర్చిపోకు తమ్ముడు.
అరే ఏమైందన్నా?
ఇంకేమైంది, మూల గుచ్చుకొని పంచర్ అయింది.
ఇప్పుడెలా?
చేసేదేముంది పదా.
సరే పద.
శుభ్మాన్ పెళ్లి చూపులో బయలుదేరితే ఇలా జరిగింది తమ్ముడు.
బాధపడకన్నా, ఏం జరిగినా అంతా మన మంచికే. అయినా మా హనుమంతుడు నీకోసం ఎవరు కూడా వెతికి పెడతాడులే.
ఏం చూసి పెడతాడులే తమ్ముడు, ఆయన బ్రహ్మచారి, ఆయనలో బ్రహ్మచారిలో ఉండమంటావా ఏంటి? ఏంటో నా కర్మ.
అన్నా అదిగో పంచర్ షాప్.
క్యా క్యా హువా అన్నా?
తమ్ముడు చూడు పంచర్ పడింది, పంచర్ పడింది చూడరా.
తమ్ముడు చూడు.
మ్మ్. ఇదిగో నా బ్యాగ్ తీసుకో. అరే మస్తు మళ్ళీ గుచ్చుకున్నాయి, టైర్ అంతా ఖరాబ్ అయింది.
వా thanks అన్నా.
ఇలాంటి టైంలో టీ తాగితే ఉంటుంది తమ్ముడు.
అదిరిపోయిందన్నా. సరే అన్నా, ఎప్పటి నుంచి అడుగుదాం అనుకుంటున్నా, ఎందుకు టీ అంటే నీకు అంత పిచ్చి?
అదొక వర్షం కురవని రాత్రి, నేను పాల కోసం బాగా ఏడుస్తున్నానంట. అప్పుడు అమ్మ కూడా పక్కన లేదు, అంటే నానున్న పాలు ఇవ్వలేడు కదా.
ఓ
మా పక్కింట్లో చక్రవాకం సీరియల్ చూస్తూ చక్రగోల్డ్ టీ తాగుతున్న ఆంటీకి నా ఏడుపు చిరాకు పుట్టి వీడి ఏడుపు ఎలాగైనా ఆపాలని పరిగెత్తుకునొచ్చి తన చేతిలో ఉన్న టీ తీసి రెండు చుక్కలు అలా పోసిందంట.
అబ్బో
నేను వెంటనే ఏడుపు ఆపేశానంట. అప్పుడే వచ్చిన అమ్మ నేను ఎక్కడ ఆకలితో ఉంటానని బాబూ అంటే పరిగెత్తుకుని వచ్చి పాలివ్వబోతే నేను అలా అమ్మను కాలుతో తన్నేసి పాలు తాగలేదంట. అలా రెండు రోజులు పాలు తాకపోయేసరికి నాన్నకు అనుమానం వచ్చి రెండు టీ చుక్కలు తీసుకొచ్చి నా నోట్లో పోశాడంట.
ఓహో.
అప్పటినుంచి అమ్మ నాకు పాలు పట్టి పెంచలేదురా, ఈ టీ పోసి పెంచింది. అందుకేరా ఈ టీ అంటే నాకు ఒక ఎమోషన్, ఈ టీ అంటే ఒక ఎఫెక్షన్, ఈ టీ అంటే.
ఓ ఆ పాపు, నీకు దండం అన్నా. టీ గురించి చెప్పమంటే పక్కింటి ఆంటీ గురించి చెప్తున్నావు.
<laughs> నేను ఇప్పుడు నేను ఇంటికి తీసుకెళ్ళాలనుకున్నావా? నో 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 నో, అది మాత్రం జరగదే. ఈరోజు పెళ్లి కూతురులా రెడీ అవ్వు, రేపు మన ఇద్దరు మ్యారేజ్. <laughs> ఈ వీక్లో దుబాయ్ తీసుకెళ్తాను. అక్కడికి వెళ్ళాక నేను సేవ్ చేయడానికి ఎవ్వడు ఉండడు. పైనుంచి ఆ దేవుడు దిగి వచ్చినా నేను రక్షించలేడు. అర్థమవుతుందా? చ రేయ్,
ఏందన్నా
ఎవడేదో మేకులేసినట్లు పంచర్ అయ్యింది, పంచర్ అయ్యాలి.
ఆ ఏదో గురించి ఎందుకన్నా పంచరాలు అంతే కదా.
నువ్వుగానే వేసావేంట్రా?
అరే లేదన్నా, నేను ఎందుకు వేస్తాను.
ఈడే వేసినట్టున్నాడన్నా.
అమ్మ నా కొడక.
రేయ్, ముందు నా పని చూడురా.
అరే ఆగన్నా, ఇది అయిపోయినాక వేస్తాను.
రేయ్, డబ్బులు ఎంత కావాలని ఇస్తాను, ముందు నా పని చూడు.
ఆగన్నా, అయిపోయింది.
ఏయ్, ఎక్కడికి పారిపోతావే? ఆగవే.
తమ్ముడు ఏందాడు? తమ్ముడు బ్యాగ్ తీసిందావేంటి? తమ్ముడు
హనుమాన్ ఆపదలో ఉన్న వాళ్ళని రక్షిస్తాడు నానా, నువ్వు కూడా రక్షించాలి. నీకు భయం వేసిందనుకో, ఒక్కసారి ఆయన్ని తలుచుకో, ధైర్యం వస్తుంది.
జై బాహుబలి జై జై బజరంగ్ బలి, జై బాహుబలి జై జై బజరంగ్ బలి, జై బాహుబలి జై జై బజరంగ్ బలి, జై బాహుబలి జై జై బజరంగ్ బలి. కేసరి నందన అంజనీ పుత్ర శ్రీరామ భక్త జయ జయ హనుమంత, పవన పుత్ర దినమణి శిష్య వానర వీర జయ జయ హనుమంత.
కేసరి నందన అంజని పుత్ర శ్రీరామ భక్త జయ జయ హనుమంత. పవన పుత్ర దినమణి శిష్య వానర వీర జయ జయ హనుమంత. కేసరి నందన అంజని పుత్ర శ్రీరామ భక్త జయ జయ హనుమంత.